ఇది ఎక్కడ చౌటుప్పల్ అండి. ఇది చౌటుప్పల్ దగ్గర అగో ఆ బైక్లో వెళ్తున్నారు. That is the Choutuppal. So next Korlapadu Nalgonda దగ్గర అండి. అదిగో అది ఫ్రంట్ది, బ్యాక్ నుంచి సరిగ్గా పెట్టాను
అదే అదే మోటార్ సైకిల్ అదే.
సార్ మోటార్ సైకిల్ అది. నెక్స్ట్ చిల్లకల్లు, చిల్లకల్లు చిల్లకల్లు దగ్గర ఎస్ is coming, అదే వస్తున్నారు. సో this is Chillakallu దగ్గర. అలాగే నెక్స్ట్ కీసర, ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయి బాబు. సో నెక్స్ట్ పొట్టిపాడు, పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది. జస్ట్ బ్లింకర్తో వస్తున్నారైనా బ్లింకర్ ఆగింది, పాస్ అయిపోయారు. నెక్స్ట్ అక్కడికే మెయిన్ హెడ్ లైట్ లేదు, బ్లింకర్ తోటే పాస్ అవుతున్నారు. కలపర్రు, కలపర్రు దగ్గర కలపర్రు బ్లింకర్ వెలుగుతుంది చూడండి, బ్యాక్ ఆ బ్యాక్ సైడ్ ఆ బ్లింకర్ వెలుగుతుంది. సో నెక్స్ట్ నల్లజర్ల, టైం కూడా చూడొచ్చు, మూడు ఇరవై మూడు నాలుగు వస్తున్నారు ఆయన, పైన టైం కూడా ఉంది ఇరవై మూడు నాలుగుకి. సో ఈ పాసింగ్, అదిగో బ్లింకర్ వస్తుంది, బ్లింకర్ తోటే ట్రావెల్. సో ఆల్మోస్ట్ ఈయన మన పొట్టిపాడు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు. ఇది నెక్స్ట్ నెక్స్ట్ ఇది కొవ్వూరు, కొవ్వూరు దగ్గర బ్లింకర్తో. Right. Next bunk, petrol bunk Agraharam Konthamuru.
యాక్సిడెంట్ స్పాట్ అది.
ఇది కాదు సార్, ఇది just close sir, one kilometre, six kilometres sir accidents. లక్కీకి ఇవన్నీ ఉన్నాయి సార్ మనకి. ఆ టైంకి తీసుకెళ్ళి బాబు, ఇరవై మూడు ముప్పై ఆరు, ముప్పై రెండు దగ్గర ఉన్నావు, ముప్పై ఆరుకి తీసుకెళ్ళాలి. అది ముప్పై ఆరు జస్ట్ నువ్వు పాస్ అవుతారు. లారీ ఇగో ఇది ఈ బైక్ మరోసారి చూస్తారా? ఇది ఒకటి బ్యాక్ పంపించు బాబు. అది బ్లింకర్ ఓ ఆన్ చేయి.
లారీ లైటింగ్ బేస్ చేసుకు వెళ్ళిపోతున్నాం.
లారీ అది అది that is what ever is observation. Okay right అండి. నెక్స్ట్ కొంతమూరు, కొంతమూరు దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది. గుడ్ అబ్జర్వేషన్ సార్, ఇది లైట్ లేకపోవడం.
అదే కదా, వెళ్తున్నారు వెళ్తున్నారు
ఆన్ చేయి బాబు. సో బ్లింకర్ వెళ్తుంది. So next Kontamuru flyover,
అదే వెళ్తున్నారు.
అది flyover. Next Keshava emergency hospital, ఇరవై మూడు నలభై ఒకటి ఇరవై మూడు అది కాదు చేయి రిలీజ్ చేయి, అది వెళ్ళిపోతుంది.
ఇంకొంచెం వెనక్కి వెనక్కి తీసుకు వెనక్కి తీసుకు వెళ్ళిపోతున్నారు
సరిపోయింది సరిపోయింది. ఇరవై మూడు ఇక్కడ కార్లు వస్తాయా? ఫోర్ కార్స్ వస్తాయి ఇక్కడేనా? అది సార్ వెళ్తున్నారు.
వెళ్తున్నారు. Okay, next
దీని వెనక ఫోర్ కార్స్ సార్, రెండు మూడు అండ్ ఫోర్ సార్. ఇది కరెక్ట్ వన్ మినిట్కి యాక్సిడెంట్ అక్కడ అయింది. ఈ నాలుగు కార్లు మనం ఐడెంటిఫై చేసాం. సో నలభై రెండుకి అయింది సార్, ఉంచిపోయేది. సో నలభై రెండు వరకు sir no other vehicle has gone behind. అదే సార్, ఒకటి రెండు మూడు నాలుగు, అంటే ఈ నాలుగు కార్ల్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. That is what. Next petrol bunk దగ్గర ఒకసారి జస్ట్ ఐడెంటిఫై అయింది.
నాలుగు కార్లు ఐడెంటిఫైడ్ సార్.
ఎగ్జామిన్ చేసాం వాళ్ళని, డ్రైవర్స్. ఆ కార్లు ఎంవీ ఇన్స్పెక్టర్కి చూపించాం, ఎఫ్ఎస్ఎల్ చూశారు, వాళ్ళు ఏ పని మీద కూడా వచ్చారో కూడా వెరిఫై చేశాం.
ఏమైనా ఉంది సార్ మైనస్?
ఏమి ఏం లేదండి. ఒకరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు, ఇంకొక ఆయన బయో ప్రొడక్ట్స్ అమ్ముతాడు, కాకినాడలోని డెమో ఇవ్వడానికి వచ్చారు. ఒకరు సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ చూడడానికి ఫ్యామిలీతో వెళ్తున్నారు. ఇంకొక ఆయన స్పేర్ పార్ట్స్తో వచ్చిన ఆయన కాతేరు దగ్గర ఈయన బ్యాగ్ రైట్ కొరిగిపోయి వెళ్తుండడం అబ్జర్వ్ చేశారు.
సో పైన వెహికల్ ఐడెంటిఫై చేసిన వాళ్ళు ఒక వెహికల్ ఉంది.
ఒక ఆయన మాత్రం ఇది ఎందుకు ఇలా ఎంత ఒరిగిపోతుంటే ఈ బ్లింకర్ లైట్లో వెళ్తున్నాడని ఆయనకి డౌట్ వచ్చింది. ఆయన కాతేరు బ్రిడ్జ్ దగ్గర దిగిపోయాడు. ఈయన ఓవర్టేక్ చేశాడు ఆయన. సో ఆయన ఒక్కరు ఉన్నారు ఆయన. అదర్వైజ్ మిగిలిన నలుగురిలో ఒక ఆయన జస్ట్ పక్కన ఉన్నాడు కానీ తెలియదు ఆయన. సో this is next మన కెమెరా ఏది బాబు, మన ఇది క్రైమ్ సీన్ నేకెడ్ అయితే చూపించండి ఫస్ట్.
Naked naked ones.
naked ఇది. So naked అటు నుంచి ఆ రోడ్లో వస్తున్నారు ఆయన. అదో అదే అదే బైక్, అది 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 నేకెడ్ జస్ట్. ఇప్పుడు డస్ట్ వచ్చింది అక్కడ. మరోసారి డిస్ప్లే చేయండి. అది అదో బైక్ వస్తుంది, రైట్ రైట్ ఓకే. Now ఇప్పుడు అది దాన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపామండి. ఇదే షార్ట్ని మనం డౌన్లోడ్ చేసి మనకి నేకెడ్ ఐకి ఎలాగ ఉంది ఇంకా మెల్లగా స్లో చేసి ఏం జరిగిందని, that is exactly ఎక్కడికి వెళ్తా బాబు, రైట్ చూపించు.
సార్, వెనకాల వచ్చిన వాహనాలన్నీ కూడా చూస్తున్నట్టు ఉన్నారు కదండి వాళ్ళు.
ఏమండి
వాళ్ళు వెనకాల వస్తున్న వెహికల్స్ అన్నీ వాళ్ళని అబ్జర్వ్, ఆయన వెళ్ళిపోతున్నది తెలుస్తుంది కదండి అక్కడ.
తెలియదు, వాళ్ళు రోడ్డు చూసుకొని వెళ్ళిపోతుంటారు, ఈయన పక్కన వెళ్తున్నారు. చూడండి అది చూడండి ఒకసారి మనం చూడండి అది చూడండి చూడండి అది ఫస్ట్, అది నెక్స్ట్ చూడండి.
సరే, అవన్నీ మనం ఓకే, ఇది చూడండి, ఇది చూడండి, మేము క్లా క్వశ్చన్స్ మీకు ఆన్సర్ చేస్తాం. రైట్,
ఫార్టీ టు ఫస్ట్ సెకండ్లో ఈ ఫ్రేమ్స్ వచ్చాయి, ఒకటో సెకండ్లో, రెండో సెకండ్లో స్టార్ట్ అయింది. మళ్ళీ రైట్ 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 అదిగో అక్కడ బండి వచ్చింది మళ్ళీ. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, కార్ డిస్టెన్స్ చూడండి. రైట్, అక్కడ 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 చూడండి, గీత ఒకటి కనిపిస్తుంది కింద. హెల్మెట్, ఆయన వైట్ కలర్ పైన హెల్మెట్ అది. Yes, now now dust start అవుతుంది కొంచెం, అదిగో. నెక్స్ట్ నెక్స్ట్ అయిపోయింది. లైట్లు ఆపుతారా? You see car ఇంకా అక్కడే ఉంది దూరంగా. You see. Right, next next. ఇచ్చి ముందు వైట్ పోల్ ఉంది చూడండి, ఈ వైట్ పోల్ అక్కడ చూడే. మరి నెక్స్ట్ స్లైడ్, నెక్స్ట్ స్లైడ్. అగో చూడండి, ఆ వైట్ది అది అది. Right, next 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 next. Car దాని మట్టుగా అది వెళ్ళిపోతుంది. సో ఆయన వెహికల్కి కారుకి ఇందాక మనకి నేకెడ్ ఐలో రెండు కలిసి వస్తున్నట్టున్నాయి. సో ఫ్రేమ్స్లో చూస్తే there is a difference. Okay,
సమీపంలోని ఎదురుగుండా కూడా వెహికల్స్ వస్తున్నాయంటే ఏ శబ్దం అయ్యి ఏమి రాలేదన్నారు.
శబ్దం రాలేదు అంతే కదా మరి, that is what. Next మరోసారి మనము
ఎదురుగుండగా పెట్రోల్
ఓకే, మన క్వశ్చన్స్ will answer later.
ఆ ఫ్రేమ్లో అది పెట్టింది ఒకసారి చూపించండి అది సార్. ఇది సార్ మళ్ళీ ఒకసారి మీకోసం మళ్ళీ ఐడెంటిఫై చేసి పెట్టింది. నెక్స్ట్
ఇవన్నీ అబ్జర్వ్ చేయండి, మీ క్వశ్చన్స్ ఏదైనా ఉంటే will answer.
next okay, next next next
అంటే కొంచెం ముందుకెళ్ళమ్మా, కొంచెం వెనక్కి వెనక్కి తీసుకెళ్ళి కొంచెం.
వెనక్కి
వారు ఇండికేట్ చేస్తున్నారు చూడండి, డిస్టెన్స్ ఫ్రమ్ the ఆయన మోటార్ సైకిల్కి రాశారు చూడండి, distance from back side vehicle చాలా డిస్టెన్స్ ఉంది ఇద్దరి మధ్యలో, అది ఇండికేట్ చేస్తారు మీరు.
Back side.
Right, Next
Next. next
చూడండి, డిస్టెన్స్ మళ్ళీ ఇండికేట్ చేశారు మీకు. రైట్,
అక్కడ స్టార్ట్ అయింది సార్. రైట్,
ఇప్పుడు చూడండి, ఆ పాయింట్కి యాక్సిడెంట్ అయిన వారు వెళ్ళారు, లోపలికి వెళ్ళారు కదా, డిస్టెన్స్ మళ్ళీ చూపిస్తున్నారు. నెక్స్ట్ స్కిడ్, అక్కడ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయారు.
నెక్స్ట్ Next blinker light కూడా మీకు కనిపిస్తుంది చూడండి, డస్ట్లో you can see red colour.
చూడండి డిస్టెన్స్ చూడండి, both vehicles it's very clearly it is seen.
అదిగో రెడ్ కలర్ కూడా sir. Okay, next next okay
పోనీ చూపించండి మొత్తం ఎండ్ వరకు ఎండ్ వరకు చూపించండి.
చూపించు క్రాస్ డస్ట్ చూడండి ముందుంది.
కారు వెళ్ళిన తర్వాత డస్ట్ రైజ్ కనిపిస్తాం. Okay.
So this lights have come అంటే మళ్ళీ వీళ్ళు దీని మీద మేము మళ్ళీ we will ask F S L some more information, మాకు డౌట్స్ ఏమున్నవి అవి కూడా we will ask.
Sir ఈ కారు కూడా గుర్తించారా సార్? ఎక్కడ ఉన్నా కారు కూడా గుర్తించారా sir?
Yes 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 yes.
Sir వాళ్ళకి ఏమైనా?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.